నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavati collections Lb nagar స్టోర్కి వచ్చానండి. ఎలా ఉన్నారు పద్మావతి గారు? పిల్లలు బాగున్నారా?
బాగున్నానండి, మీరు? అందరు బాగున్నారండి.
బాగున్నానండి. యాత్రకు వెళ్ళొచ్చిన తర్వాత ఏమందంటే కొంచెం గొంతు పోయింది. ఆ గొంతు మించి జ్వరాలు రావటం.
కొంత అదే అదే
నేను నంబర్ కానీ మీరు శ్రీలంక అంత యాత్ర చేసినా వచ్చిన నెక్స్ట్ డేనే షూటింగ్ వచ్చాను నేను Lb nagar. అప్పుడు ఇటు అయోధ్య ఇవన్నీ తిరిగి వచ్చి మొత్తం మనం నైమిశారణ్యం ఇవన్నీ తిరిగి వచ్చాక మీరు నంబర్ అక్కడ ఉన్న డస్ట్కి ఇంచుమించు పది రోజులు చాలా సఫర్ అయ్యారు.
గొంతు పాడు
అసలు శ్రీలంకలో పొల్యూషన్ లేదండి, రావణరాజ్యం మళ్ళీ పైగా అసలు పొల్యూషన్ లేదు, ఏమీ లేదు, ఫుడ్ బాగుంది, చాలా బాగుంది. మనకు కూడా కొంచెం పొల్యూషన్ తగ్గితే బాగుండు. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా చాలా బాగా యాత్రలకు వెళ్తున్నారండి.
చాలా అవునండి, బా
నేను మేము వెళ్ళిన ప్రతి చోట క్రౌడే, బాగా వెళ్తున్నారు చక్కగా. కొంచెం పొల్యూషన్ తగ్గడం కష్టమే అనుకోండి, కానీ కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఇంత సఫర్ అవ్వరు.
అంతే.
మాస్క్ అది పెట్టుకోండి. నేను అనుకున్నాను కానీ పట్టుకెళ్ళి కూడా పెట్టుకోలేకపోయాను. మీరు ఈ యాత్రలకు పెడితే అంటే రామ్ కాశీ కావచ్చు, అయోధ్య, నైమిశారణ్యం, మధుర, ఆ తర్వాత ఇంకేదైనా అటువైపు ఇప్పుడు చార్ధామ్ యాత్ర కూడా స్టార్ట్ అవుతుంది, చాలామంది చార్ధామ్ వెళ్తారు. మాస్క్ ఖచ్చితంగా పెట్టుకోండి, లేదంటే ఆ డస్ట్ కానీ ఆ మంచు పడడము లేకపోతే రైన్ రావడం ఇట్లా ఈ గాలికి కూడా అది పట్టేసంటే గుండెల దగ్గర మీరు నమ్మరు, నెల రోజులు ఖచ్చితంగా మీరు బెడ్ బెడ్ మీదే ఉంటారు. నేను చెప్తా అంటే లేవరని కాదు, ఆ దగ్గు తగ్గదు, ఆ అలసట తగ్గదు. మీరు చార్ధామ్ యాత్రకు వెళ్ళేవాళ్ళు మాత్రం జాగ్రత్త తీసుకోండి. అలాగే గ్లూకోజ్ ప్యాకెట్ పెట్టుకోండి. ఆ తర్వాత గొంతుకు సంబంధించి దొరికినప్పుడల్లా వేడి నీళ్ళు తాగండి. ఇలా కేర్ తీసుకుంటే ఇంటికి వచ్చాక అంత సఫర్ అవ్వకుండా వెంటనే రికవర్ అవుతారు. సో ఇక ఈరోజు Padmavati collections నుంచి చాలా మంచి చీరలు కనబడుతున్నాయి, మంచి మంచి కలర్స్.
ఈరోజు అంతా స్పెషల్,
ఏమి ఇస్తున్నారు చీరలు?
అన్నీ single and double two three pieces ఉన్నాయి.
ఓ అయితే Padmavati collections నుంచి స్పెషల్ సేల్.
Special sale. ఉగాదికి రాలేదు కదా, ఉగాదికి రెడీ పెట్టాను ఇంకా అందుకనే.
నేను ఎందుకు అంత ఆనందపడతానంటే ఎక్కడో దొరికి తక్కువ ధరలో తీసేసుకోవచ్చు కదా, నాలాగా మీరు కూడా కొనుక్కోవచ్చు, అంతే కదండి.
అన్నీ మంచివే అండి, మంచి శారీస్, మీకు అన్నీ డిస్కౌంట్ శారీస్.
అచ్చా ఓకేనండి. మరి I think మనం చాలా
Almost twenty five to thirty, thirty five, forty వరకు కూడా వస్తాయి. కొన్ని అయితే ఫిఫ్టీ వరకు కూడా ఉన్నాయి.
ఓ మరి ఇంకే మీరైతే ధరలు చెప్పేస్తారు కాబట్టి మనం ఫాస్ట్గా చెప్పుకుంటూ వెళ్ళిపోదామండి.
ధరలు చెప్పేస్తాను అంతే.
చాలా బాగున్నాయి. ఇవాళ Padmavati collections నుంచి స్పెషల్ సేల్. మనకి ఎప్పుడూ కూడా ఒక త్రీ మంత్స్కి ఒకసారి రెండు కలర్లు మూడు కలర్లు మిగిలిపోయినవన్నీ కూడా ఒక మంచి బడ్జెట్లో ఇచ్చేస్తారు కదా. సో ఆ శారీస్ తోటి మేము ముందుకు వచ్చేసాం. ఫస్ట్ శారీయే మష్రూమ్ బాగుంది, సిల్వర్ వీవింగ్ తోటి చాలా చక్కగా వచ్చింది.
బస్
ఇది మాకు ఎంతవరకు రావచ్చు? ఇందులో కలర్స్ ఉన్నాయా?
ఇది ఇందులో కలర్స్ లేవు, సింగిల్ పీస్ ఉంది. సిక్స్ ఫైవ్ది ఫోర్ థౌజండ్కి.
బా ఇంచుమించు టూ ఫైవ్ తగ్గింది కదా. పండగ అండి, మంచి క్లాత్, వెరైటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మూంగా మనకేమో రామ్యాంగో స్టైల్ కట్టుకుంటే రామ్యాంగో పట్టు చీర కట్టుకున్నట్టే, ఫ్యాన్సీ బ్లౌజ్.
ఇదొకటి మూంగా రామాయంగో స్టైలు, దీని బ్లౌజ్ ఫ్యాన్సీ వస్తుంది. ఇది కూడా సింగిల్ పీసే ఉందండి. సింగిల్ ఉన్నాయి, సింగిల్ చెప్తాను, కలర్స్ ఉంటే చూపించేస్తాను.
ఓకే
ఇది నార్మల్గా అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఇప్పుడు మనకు టూ ఫైవ్కి వస్తుంది.
టూ ఫైవ్ ఇంచుమించు థౌజండ్ తగ్గుతుందండి.
ఇది తెలిసిందేగా డాలర్ బూట.
అవును,
డాలర్ బూట ఇది చాలా మంచి పట్టులానే ఉంటుందండి.
ఇది కూడా బాగా మన్నుతుంది, ఎలా అయినా కట్టుకోవచ్చు హాయిగా. చక్కగా బ్లౌజ్ కూడా మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయా?
ఇందులో కూడా సింగిల్ పీస్ అండి.
లేవు.
ఇది నార్మల్గా అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఇప్పుడు టూ ఫైవ్.
టూ ఫైవ్ అంటే ఆల్మోస్ట్ టూ థౌజండ్ తగ్గిపోతుందండి. మంచి ఆఫర్ నన్ను అడిగితే.
చాలా క్లియర్.
హాయిగా నచ్చిన వారు నచ్చినట్టు బుక్ చేసుకోవచ్చు.
ఇది గుర్తుందా ఆర్గంజా క్రేప్?
ఆర్గంజా క్రేప్ ఎంత బాగున్నాయి ఇప్పుడు అసలు కలర్లు.
చాలా చాలా అమ్మాము అసలు.
అవును,
ఇవి ఒక హండ్రెడ్ శారీస్ అమ్మొచ్చు. ఇవి ఒక two three pieces plain blouse.
ఇది plain blouse. ఇప్పుడు వచ్చే ధర
ఇది నార్మల్గా అయితే ఫోర్ ఫైవ్, ఇప్పుడు ఇచ్చే ధర త్రీ థౌజండ్.
త్రీ థౌజండ్కే మీకు చాలా చక్కగా వస్తుందండి.
ఇందులో కలర్స్ ఉన్నాయి.
కలర్స్కి వెళ్దాం. ఇది బాగా సేల్ చేసాం అప్పుడు, బాగా చాలామందికి బాగా నచ్చింది కూడా, నాకు కూడా చాలా బాగా నచ్చిందండి.
ఇది ఒక కలరు, చాలా ఇది ఒకటి,
ఆర్గంజా వస్తుంది చక్కగా ఫ్యాబ్రిక్, మీకు త్రీ థౌజండ్లోనే బెస్ట్ శారీ వస్తుంది. నచ్చిన వాళ్ళు తీసేసుకోవచ్చు.
ఫోర్ కలర్స్, ఫోర్ కలర్స్.
మొత్తం ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఓకే,
ఇది వచ్చేసి సెమీ రామ్యాంగో
అచ్చా, సెమీ రా మ్యాంగో బ్లౌజ్ కూడా మనకి ఇలా ఫుల్ బ్రొకెట్ తోటి వస్తుంది.
బ్రోకెట్ వస్తుంది పళ్ళు.
పళ్ళు
ఇది నార్మల్గా అయితే త్రీ థౌజండ్ మేడం, ఇప్పుడు టూ థౌజండ్కి ఇస్తున్నాను.
అప్పో చాలా వెయ్యి రూపాయలు అంటే ఆల్మోస్ట్ ఒక్కొక్క చీర మీద వెయ్యి పదిహేను వందలు తగ్గుతున్నాయండి.
ఇందులో అందుకే పర్సంటేజ్ లెక్క చూస్తే మీకు థర్టీ ఫార్టీ ఒకటి ఫిఫ్టీ కూడా అవుతున్నాయి.
అవును ఉండొచ్చు, దాన్ని బట్టి మీరు రేటే చెప్పేయండి బెటర్ కదా.
అంతే, అందుకే రేట్ చెప్పేస్తున్నా. పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేసేసరికి కంటిన్యూగా మెసేజ్లు వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది.
అవును, ఇబ్బంది అవుతుంది.
ఇందులో two colours,
okay, two colours ఉన్నాయండి, టూ థౌజండ్కి వస్తుంది.
టూ థౌజండ్ సేమ్ అదే క్వాలిటీలో ఇది ఒక డిజైన్.
ఓకే, బ్రొకెట్ బ్లౌజు ప్లస్ మనం చక్కగా ఇలా ఆరెంజ్ ఇప్పుడు ఫ్యాషన్.
ఇది కూడా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కూడా టూ కలర్స్. ఇది కూడా సేమ్ త్రీ థౌజండ్ టూ థౌజండ్కి వస్తుంది, టూ పీసెస్.
మీకు ఇది టూ థౌజండ్కి వస్తుందండి ఒక్కొక్కసారి.
ఇది కూడా సెమీ రామ్యాంగో,
సెమీ రామంగోలో మంచి బ్లాక్, dark navy blue కదా.
బ్లాక్ కాదండి, ఇది dark navy blue, dark
plus blouse కూడా మనకు నాకు తెలిసి ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయినే.
పళ్ళు కూడా మీకు చక్కగా మొత్తం వీవింగ్ వచ్చింది, బాగుంది.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది కూడా త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు టూ థౌజండ్కి వస్తుంది.
ఇప్పుడు టూ థౌజండ్కి వస్తాయి.
ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది కొంచెం డిజైన్ మారింది, ఈ డిజైన్లో ఇది ఒక కలర్, త్రీ పీస్.
అచ్చా, మనకి డిజైన్ అనేది చేంజ్ అవుతుంది అంతే.
ఇది ఒకటి డిజైన్ చేంజ్ అయింది, ఇది సేమ్.
ఎందుకంటే ఇవన్నీ సెట్ వైజ్ కొనాలి. ఈ సెట్ వైజ్లో ఏంటంటే ఆల్మోస్ట్ ఏడు రంగులు, ఎనిమిది రంగులు, పన్నెండు రంగులు అలా ఉంటూ ఉంటాయి. అలా మిగిలిపోయిన వాటిల్లో ఇప్పుడు మనం ఈ వీడియోలో ఇస్తున్నాం. ఎప్పట్లాగా మీ అందరికీ తెలిసిన సేలే. అయితే ఒక్కొక్క చీర మీద వెయ్యి నుంచి పదిహేను వందల పైన తగ్గుతుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
పదిహేను వందలు, రెండు వేలు మస్తు ఆల్ ఓవర్
ఇది కూడా ప్యూర్ మష్రూ వస్తుంది, బాగుంది ఇది కదా. మొత్తం వీవింగ్ చాలా బాగా వచ్చింది, మీనాకారి వీవింగ్.
వీవింగ్. ఇది ఈ మధ్యనే లేటెస్ట్గానే వీడియో చేసాం, మొత్తం అయిపోయాయి.
అవును అవును,
ఇది ఒక్కటే పీస్ ఉంది, ఇంకా అక్కడ పెట్టుకొని ఏం చేస్తున్నాం.
ఒక్కటే ఉంది, ఎవరో అదృష్టవంతులైతే.
ఇది మంచి పీసు. ఇది నార్మల్గా సిక్స్ ఫైవ్ది ఫోర్ ఫైవ్కి మేడం.
ఫోర్ ఫైవ్ అంటే మీకు టూ థౌజండ్ పైన తగ్గిపోయిందండి. ప్లస్ మిగిలింది కూడా మంచి కలర్, మంచి కలర్ మిగిలింది.
మంచి కలర్. ఇది కూడా మస్టు, ఇది కూడా చాలా బాగుంది.
అసలు ఇవాళ నన్ను అడిగితే మష్రూలు మంచి ఆఫర్లో ఇస్తున్నారు మీరు, మిగతా వాటికంటే కూడా మష్రూలు బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుందండి.
ఇది కూడా
మష్రూలో మంచి పింక్, ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది. అసలు పార్టీ వేర్గా ఎంత బాగుంటున్నాయో ఇవి.
పార్టీ వేర్ అండి ఇది. అసలు రెడ్ మా అన్నయ్య కూతురు కట్టుకుంది శ్రీమంతానికి.
అవును
అసలు సేమ్ బనారస్ పట్టే వర్క్ చేయించి కట్టుకుంటే.
కదా, అవును.
ఇది నార్మల్గా five five four thousand
Four thousand కోసం ఒకటే శారీ.
ఒకటే.
అరే ఉన్న శారీస్ కూడా కలర్స్ బాగున్నాయండి. ఫస్ట్ కలర్స్ చాలా బాగున్నాయి.
కలర్స్ ఉంటే మేడం చెప్తాను. ఇదేమో రామంగో క్రేప్ మేడం.
అవును, ఎన్నో.
వీటికి బ్లౌజెస్ ఆల్ ఓవర్ వస్తాయి, వీటి స్పెషల్.
ఓకే,
ఇది బ్లౌజ్.
వీటికి ఇలా వచ్చాయి. అవును, ఆల్ ఓవర్ వీవింగ్ తోటి వచ్చాయి. ఇప్పుడు ఇది ఇందులో కలర్స్ అయినా మాకు దొరుకుతాయి, టూ కలర్స్.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. ఇది ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నార్మల్గా,
ఇవి అమ్మినప్పుడు కూడా చాలా క్రేజ్
చాలా క్రేజ్. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది. ఇది కొంచెం లైట్ అండ్ డార్క్ వస్తుంది మేడం, మళ్ళీ కలర్ తేడా. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాను.
వచ్చే థౌజండ్ తగ్గుతుందండి.
ఇది ఒక కలర్, టూ కలర్
టూ కలర్స్ ఉన్నాయి
సేమ్ మోడల్. ఇది ఒకటి సింగిల్ పీస్ ఉంది.
అందులోనే. ఇది ఒకటి సింగిల్ ఉంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
ఇది కూడా బ్లౌజ్ బాగు, ఇది కూడా బ్లౌజ్ ఇది.
ఓ ఇలా వస్తుందండి. ఈ బ్లౌజుల గురించే కొన్నారు అప్పుడు కదా, బాగుంటుంది.
అవును, ఇది క్లాత్ కూడా బాగుంటుంది మేడం. ఇది కూడా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఫోర్ ఫైవ్. ఇది కూడా రామాయంగో క్రేపే.
కొన్ని కొన్ని థౌజండ్ తగ్గాయండి, కొన్ని కొన్ని టూ థౌజండ్ తగ్గాయి, కొన్ని టూ ఫైవ్ ఉన్నాయి, అలా రకరకాలుగా ఉన్నాయి.
టూ థౌజండ్ కొన్ని టూ ఫైవ్
మీకు మీకు వచ్చే ధర చెప్పేస్తున్నారు కాబట్టి మీకు నచ్చింది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది కూడా బ్లౌజ్ హెవీ వస్తుంది, ఆల్ ఓవర్ బ్లౌజ్.
ఇలా వస్తుంది, బాగుంది, కలర్ కూడా బాగుంది.
కలర్స్ చాలా. ఇది కూడా అంతే ఫోర్ ఫైవ్.
నెక్స్ట్ శారీ, ఇది కూడా ఆల్మోస్ట్ అలాంటి టైపే, రామాంగో టైపే.
ఇది కూడా అదే రామాయంగో పట్టు, అదే రామాయంగో పట్టు, రామాయంగో క్రేపు. ఇది కూడా బ్లౌజ్ బాగా వస్తుంది, ఆల్ ఓవర్ బ్లౌజ్ ఇది.
ఈ బ్లౌజులను బట్టి తీసుకున్నారు అప్పుడు బాగా శారీస్.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయి,
ఓకే అండి, ఇది ఇప్పుడు ఎంతవరకు రావచ్చు?
ఫోర్ ఫైవ్,
ఇది కూడా ఫోర్ ఫైవ్కి వస్తుందండి. సిక్స్ ఫైవ్ ఆ రేంజ్ ఉన్నవి ఫోర్ ఫైవ్కి వస్తాయి.
టూ కలర్స్.
ఇది కూడా రెండు కలర్స్ బాగున్నాయి, ఒకటేమో చిలకాకుపచ్చ, ఒకటి కొంచెం ముదురాకుపచ్చ. నెక్స్ట్ మనకి కోటా శారీ.
కోట ఇది వచ్చేసి నార్మల్గా అయితే మీకు సిక్స్టీన్ హండ్రెడ్ది ఇప్పుడు థౌజండ్కి వస్తుంది. ఇది బ్లౌజ్.
థౌజండ్ అంటే అసలు వదలక్కర్లేదు. బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్, థౌజండ్కి హాయిగా ఉందండి.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయి.
డైలీ వేర్కి మీరు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఇది దీన్ని బాగా ఉపయోగించుకోవచ్చు కదండి.
బ్లౌజ్ సూపర్ నెట్ కోట
సూపర్ నెట్ కోట, ఇందులో వైట్ కూడా ఉంది, ఆ బార్డర్ బ్లౌజ్ వస్తుంది
బ్లాక్. ఇది వచ్చేసి మీకు జార్జెట్, ప్యూర్ జార్జెట్. జార్జెట్లో డిఫరెంట్ టైప్. ఇది శారీ, ఇక్కడ బ్లౌజ్ వచ్చేసరికి కలర్ తేడా,
కదా. బ్లౌజ్ మనకి ఈ కలర్ బ్లౌజ్ వస్తుందండి, border blouse, plain blouse.
ప్లెయిన్ వచ్చేసి. ఇది వచ్చేసి నార్మల్గా అయితే four thousand five hundred, two ఎయిట్కి ఇస్తున్నాను ఇప్పుడు.
Two ఎయిట్కే మీకు ఈ శారీ వస్తుంది.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయి,
రెండు కలర్స్ బాగున్నాయి.
ఇది ఒకటి, ఇది ఒకటి.
మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు హాయిగా శారీని బుక్ చేసుకోవచ్చు. ఇవి మళ్ళీ మళ్ళీ రావండి, ఎప్పుడో మూడు నెలలకో నాలుగు నెలలకో ఇచ్చే శారీస్ కాబట్టి ఇవి మళ్ళీ డబల్ ఉండవు, తెప్పించడాలు కుదరదు. ఉన్నది ఉన్నట్టుగా మీకు నచ్చింది తీసుకోండి.
అంతే. ఇది వచ్చేసి క్రష్ టిష్యూ గ్లాస్ దీనికి ఇది పళ్ళు, ఇది వచ్చేసి కంటిన్యూ వస్తుంది, స్కాలప్ వచ్చి, బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్.
పిల్లలకి బాగుంటుంది. కొంచెం బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చారు.
ఇవి వచ్చేసి మీకు ఎయిటీన్ హండ్రెడ్ ఇప్పుడు థౌజండ్కి వస్తుంది.
థౌజండ్ అంటే బెస్ట్ అండి. మీరు లెహంగాలాగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు, కట్టుకుంటానంటే కట్టుకోవచ్చు. థౌజండ్కి బాగా వచ్చినట్టే మనకి.
ఇందులో కలర్స్
కలర్స్ ఉన్నాయి.
బాగుంది. బ్లౌజ్ బాగుంది, క్రేప్ బ్లౌజ్ ఇచ్చారు.
ఇందులో త్రీ కలర్స్
మొత్తం త్రీ కలర్స్ వచ్చాయి. సేమ్ అదే టైప్లో ఇంకొక వెరైటీ.
టైప్లో ఇదేమో ప్లెయిన్ ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ సీక్వెన్స్ అండ్ ఫ్లోరల్ వస్తుంది.
ఓ లెహంగా ప్లాన్ చేసుకునే వాళ్ళు తీసుకోవచ్చు కదా, పిల్లలకి లాంగ్ ఫ్రాక్ కానీ.
ఇది ఫ్రాక్ కుట్టించాను మా పాపకు, లాంగ్ ఫ్రాక్ ప్లెయిన్ ఇదే కుట్టించాను, ఎంత బాగుందో మొత్తం ప్లెయిన్.
ఓ ఇది పైన మనకి చక్కగా చెస్ట్ దగ్గర వస్తుంది, చాలా బాగుంటుంది,
ఇది వేసుకోవచ్చు క్రాప్ టాప్ లాగా, లేకపోతే మొత్తం ఫ్రాక్ ప్లెయిన్ కూడా కుట్టించుకోవచ్చు. చాలా క్లాసీగా ఉంది కుట్టిస్తే ప్లెయిన్.
కుట్టించుకోవచ్చు. అచ్చా, Eleven hundred.
ఇది వచ్చేసి మీకు లెవెన్ హండ్రెడ్. ఇందులో టూ కలర్స్
లెవెన్ హండ్రెడ్లోనే మనకి ఈ శారీ వస్తుంది. ఇప్పుడు పద్మగారు పద్మావతి గారు చెప్పినట్టు ఏంటంటే మీరు చక్కగా లాంగ్ ఫ్రాకా లేదంటే లెహెంగానా అలా ప్లాన్ చేసుకోవచ్చు.
ప్లాన్ చేసుకోవచ్చు. ఇందులో టూ కలర్స్.
టూ కలర్స్, ఒకటి ఆనియన్ పింక్, ఒకటి ఇంగ్లీష్ కలర్.
ఇది వచ్చేసి క్యాటలాగ్ సారీ,
ఇది కూడా బాగుంది క్యాట్లాగ్ సారీ, దీనికి డిజైనర్ బ్లౌజ్.
డిజైనర్ బ్లౌజ్. ఇది వచ్చేసి ఇది కూడా థౌజండ్కి వస్తుంది, టూ పీసెస్.
ఒకటే ఉందా?
ఇందులో టూ కలర్స్,
టూ ఉన్నాయండి. ఇది క్లాత్ కూడా బాగుంది. పిల్లలు ఎవరికైనా డైలీ వేర్ కావాలనుకుంటే మీరు ఇలా తీసుకోవచ్చండి, సరదాగా పిల్లలు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
బ్లౌజ్
ఇది కూడా మీకు థౌజండ్కే వస్తుంది.
థౌజండ్.
నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. కొంచెం చందేరి ఫ్యాబ్రిక్లా ఉంది కదా కొద్దిగా,
ఇది కొంచెము క్రష్ క్రష్ క్రేప్ అంటారు.
క్రష్ క్రేప్ బాగుంది ఇది కూడా.
క్రష్ క్రేపు చాలా స్మూత్ ఉంటుంది, అట్లా అని క్రష్ అని మీకు ఏం ముడతలు ఉండదు, సెల్ఫ్ క్రష్ లాగా ఉంటుంది.
Plus blouse బ్రొకెట్, అచ్చా డిజైన్గా వచ్చింది, బాగుంది.
blouse blouse brocade వస్తుంది. ఇది బ్లౌజ్.
మళ్ళీ ఫుల్ బ్రొకెట్ కూడా కాదు.
ఇది త్రీ థౌజండ్ది మీకు ఇప్పుడు టూ థౌజండ్కి వస్తుంది.
టూ థౌజండ్ ఒకటే కలర్.
ఒకటే ఉంది. ఇది కూడా ఇదే క్లాత్లో ఇది ఒక పీస్,
అచ్చా సేమ్, కాకపోతే మీకు డిజైన్ మారుతుంది.
డిజైన్ వేరు, టూ థౌజండ్.
ఇది కూడా సింగిల్ ఉంది, టూ థౌజండ్కే వస్తుంది. ఇవి చందేరి శారీస్ ఇంకా.
ఇది వచ్చేసి చందేరి
అవును, ఇప్పుడు మనకి ప్రజెంట్ ఎంతకు వస్తుందండి బ్లౌజులు?
ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది మేడం.
ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్స్
ఇందులో టూ పీసెస్ ఉన్నాయి, టూ ఓపెన్ చేసి పెట్టాను.
అచ్చా
ఇది ఒకటి
ఇది మీకు ఎయిటీన్ హండ్రెడ్కి వస్తాయి.
eight hundred, eight hundred madam, only eight hundred,
eight హండ్రెడా? వారిని ఎనిమిది వందలు అంటే కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు రెండు కూడా. ఏమంటారు రాణి గారు?
only eight. హ్యాపీగా ఉంటాయి, మెయింటెనెన్స్ కూడా ఏముండదు.
డైలీ యూజ్ ఎనిమిది వందలు అంటే హాయి కదా, బాగుంటుంది.
ఎయిట్ హండ్రెడ్ టూ పీసెసే ఉన్నాయి కదా అందుకని.
ఈ సేల్లో మనకు మంచిగా దొరుకుతాయండి. నేను బాగా క్లోజ్ అనుకున్న వాళ్ళ దగ్గరే పెడతాను ఈ సేలు. షాప్స్లో ఇచ్చే సేల్ తోటి దీనికి సంబంధం లేదు, అది వేరు ఇది వేరు. ఇలా హౌసెస్ మనకు చేసిన వాళ్ళు మనం ఫస్ట్ నుంచి మేము అనుకున్న ఐడియా అండి, ఇలా చేస్తున్నాం కదా మనకి ఇంత ఎంకరేజ్ చేస్తున్నారు.
ఇవి చాలా
ఒక మూడు నెలలకు ఒకసారి మిగిలిపోయింది మీరు ఏదో ఉంచే కంటే కూడా ఒక మంచి ధరతో మాకు ఇవ్వండి అంటాం. అప్పటి నుంచి వీళ్ళు మూడు నెలలకి ఆరు నెలల లోపులోనూ మంచి మంచిగా.
అట్లా
అలాగే పట్టు కూడా ఉన్నాయి, ఈ డైలీ వేరువే కాకుండా కొన్ని పట్టు కూడా మీకు మీకు దొరుకుతాయి. మళ్ళీ ఇవి రిపీట్ రావు, రావు.
రిపీట్ రావు మేడం, రిపీట్ రావు, డబుల్ ఉండవు, సింగిల్.
ఇది
ఇది భాగల్పూర్లే నేను శారీ మొత్తం ఇలా నిలువు లైన్స్ వచ్చింది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఇలా
ఇది నార్మల్గా ఎయిటీన్ హండ్రెడ్ది, ఇది థౌజండ్ రూపీస్.
థౌజండ్కి వస్తుంది.
ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఓ సారీ సారీ,
ఇది ఒక కలర్,
బాగున్నాయి. ఇది కూడా మెత్తగా ఉంది క్లాత్.
మెత్తగా ఇప్పుడు సమ్మర్కి యూజ్ అవుతాయి మేడం మంచిగా. ఇది బ్లాక్ ఫోర్ కలర్స్.
ఏదైనా మంచి ధరలో వచ్చాయి కాబట్టి మీరు మీరు కావస్తే ఒకటి రెండు కూడా అంటే eleven hundred thousand eight hundred దగ్గర నుంచి ఉన్నాయి కాబట్టి మీరు ప్లాన్ చేసుకుని తీసుకోవచ్చు.
ఇది కూడా భాగల్పూర్ లెనిన్లో ఒక డిఫరెంట్.
భాగల్పూర్
ఇది శారీ, ఇది పళ్ళు, బ్లౌజ్ ఇక్కడ, ఇది బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, ఇలా వస్తుంది.
ప్లెయిన్.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది కూడా మీకు లెవెన్ హండ్రెడ్కి వస్తుంది.
లెవెన్ హండ్రెడ్కి వస్తుంది.
ఎయిటీన్ హండ్రెడ్ది లెవెన్ హండ్రెడ్కి. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలరు,
ఇలా పెట్టేసి అలా పెట్టి అలా పెట్టేసి అదొక కలర్ ఉంది, టూ కలర్స్ ఉన్నాయండి.
ఇది పళ్ళు, బ్లౌజ్ ఈ కలర్,
బ్లౌజ్ కూడా మనకి ఆ వైలెట్ కలర్ వస్తుంది.
ఇది ఒక కలరు, ఇది శారీ, పళ్ళు, బ్లౌజ్
భాగల్పూర్ లెనిన్ ఇవి ఎయిటీన్ హండ్రెడ్ ఉన్న శారీస్ మీకు లెవెన్ హండ్రెడ్కి వస్తుంది, లెవెన్ హండ్రెడ్కి వస్తుంది.
లెవెన్ హండ్రెడ్. ఇటు
నెక్స్ట్ భాగల్పూర్ శారీలోనే పళ్ళులో సీక్వెన్స్ వస్తుంది, చీరంతా lines, plain blouse
lines, blouse plain. ఇది కూడా మీకు ఎయిటీన్ హండ్రెడ్ ఉన్నది థౌజండ్ రూపీస్కి.
థౌజండ్కి వస్తుంది.
ఇందులో టూ కలర్స్,
రెండు కలర్స్ బాగున్నాయి, రెండు కొంచెం డార్క్ అండి, మీరు
టూ కలర్స్. వీటికి ఏంటంటే మనం ఇట్లా మిక్స్ అండ్ మ్యాచ్ లాగా కలంకారీ బ్లౌజ్, ఇప్పుడు దీనికి మీరు ఇది వేసుకోండి అట్లా చాలా బాగుంటుంది.
వేసుకోవచ్చు, అలా కట్టుకోవచ్చు కదా, బాగుంది.
అట్లా చాలా బాగుంటుంది.
మీకు ఏంటంటే ఇవి మళ్ళీ గిఫ్టింగ్ పర్పస్గా కూడా పనిచేస్తాయండి. ఎవరికైనా కావాలనుకుంటే మంచి తక్కువ ధర పడుతున్నాయి, మీరు తీసుకోవచ్చు.
ఆఫీస్ వేరు
ఇది కూడా భాగల్పూర్ వస్తుంది.
భాగల్పూర్లో. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
అచ్చా, దీనికి కాంట్రాస్ట్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్
ఇవి కూడా ఎయిటీన్ హండ్రెడ్ది థౌజండ్కి.
థౌజండ్. ఇది కూడా థౌజండ్కి వస్తుంది మీకు.
ఇది ఐవా బ్రాండ్ మేడం. ఇది ఒక కలర్, దీనికి ఇది బ్లౌజ్,
అచ్చా, బ్లౌజు చేంజ్ ఉంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇది ఒకటి, దీనికి ఇది బ్లౌజ్.
అచ్చా,
ఇది మెరూన్, మెరూన్కి నేవీ బ్లూ బ్లౌజ్.
మంచి మెరూన్, మెరూన్ మెరూన్కి నేవీ బ్లూ.
ఇది రెడ్, దీనికి బ్లాక్ బ్లౌజ్.
ఇవి మీకు థౌజండ్కి వచ్చే థౌజండ్ అన్నారు కదా, థౌజండ్కి వచ్చేస్తాయి ఈ చీరలు.
థౌజండ్
ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఇచ్చేది థౌజండ్.
థౌజండ్.
బాగున్నాయి అన్నీ కూడా రీజనబుల్గా ఉన్నాయండి. ఇది కూడా బాగుంది.
ఇది కూడా భాగల్పూర్లోనే. ఇది శారీ మొత్తం ఇది వచ్చేసి మీకు ఇది కలంకారీ బ్లౌజ్.
అచ్చా,
ఇది కూడా థౌజండ్కి వస్తుంది.
బాగుంది, బ్లౌజ్ బాగుందండి. మళ్ళీ మీరు వేరే శారీస్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు కదా.
ఇందులో టూ కలర్స్, బ్లాక్, బ్లాక్కి ఇది బ్లౌజ్.
బ్లాక్ ఉంది, మిస్ చేసుకోకర్లా. థౌజండ్కి రెండు కూడా కలర్స్ బాగున్నాయి. ఇది తీసుకోండి పద్మ గారు, పద్మ గారు కాదు సారీ రాణి గారు.
ఆంటీ
నెక్స్ట్ శారీ
ఇది వచ్చేసి ప్యూర్ డోలా క్రేప్.
ప్యూర్ వస్తుంది మనకి ఇది.
ప్యూర్ డోలా క్రేప్లో ఇది ఇది మీకు గుర్తుందా? మీకు కూడా ఉంది.
అవును, నా దగ్గర కూడా ఉంది.
ఈ ఫ్లోరల్ బార్డరు, ఇది బ్లౌజ్.
అవును, బాగుంటుందండి. నేను ప్రయాణాలకు అది కడుతూ ఉంటాను, తేలిగ్గా ఉంటుంది, హాయిగా. ఇప్పుడు వచ్చే ధర
ఇప్పుడు వచ్చేది ఎయిటీన్ హండ్రెడ్. ఇది నార్మల్గా త్రీ థౌజండ్, ఇప్పుడు వచ్చే ధర eighteen hundred. Two colours,
eighteen హండ్రెడ్కి మీకు ఈ మంచి శారీ వస్తుంది.
two colours.
Two colour నచ్చిన వారు మీరు వెంటనే మాత్రం బుక్ చేసుకోండి.
ఇది వచ్చేసి జార్జెట్.
జార్జెట్లో మనకి స్కాల బార్డర్ స్టైల్లో ఇచ్చారు.
స్కాలప్ బార్డర్ స్టైల్లో బ్లౌజు ప్లెయిన్ వస్తుంది.
చీరంతా వీవింగ్,
అదే బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజు ఇలా ప్లెయిన్ వస్తుంది, లైట్ కనకాంబరం షేడ్.
ఇది నార్మల్గా అయితే ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ది, ఇప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్స్
సిక్స్టీన్ హండ్రెడ్. ఇది బాగుంది గ్రీన్. పింక్లు ఉన్నాయనుకుంటే మీరు గ్రీన్ ట్రై చేయొచ్చు. సిక్స్టీన్ హండ్రెడ్కి మీకు ఈ శారీస్ వస్తాయి. కలర్స్ అన్నీ బాగున్నాయి. కొద్దిగా లైట్, కొంచెం డార్క్లో, ఆల్మోస్ట్ పింక్లును గ్రీన్ ఒక వైలెట్ మిగిలిందండి. కొంచెం కలర్స్ అటు ఇటు ఉంటాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది warm silk type, silk Kota, sorry మనకు ఫస్ట్ వామ్ సిల్క్లో వచ్చాయి.
silk Kota, pure silk Kota, pure.
ఇది ప్యూర్ సిల్క్ కోటాలో మనకి బ్లాక్ బార్డర్ బాగుంది.
అవును, ఇది నార్మల్గా అయితే ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ది, ఇప్పుడు థర్టీన్ హండ్రెడ్.
అచ్చా, థర్టీన్ హండ్రెడ్కే బెస్ట్ అండి.
Blouse plain.
Plain వస్తుంది. ఇదే బ్లౌజ్కి వెళ్ళొచ్చు మీరు. చాలా బాగుంది.
ఇందులో కలర్
టూ కలర్స్ ఉన్నాయా?
ఇంకున్నాయి.
ఓకే,
నేవీ బ్లూ డబుల్ ఉన్నట్టుంది. ఇది చాక్లెట్,
మంచి కలర్స్ ఉన్నాయి. రేటు ప్రస్తుతానికి చాలా తక్కువలో ఉంది.
ఇది pink, red, pink, snuff, navy blue, four colours.
ముందు జాబ్ చేసేవారు మీరు కొనుక్కుంటే మీకు బాగా ఉపయోగపడుతుందండి. డైలీ వేర్కి చాలా బాగా మంచి బడ్జెట్లో వస్తాయి, మీరు హాయిగా వాడుకోవచ్చు. నెక్స్ట్ శారీ ఆర్గంజా.
ఇది వచ్చేసి ఆర్గంజా జూట్. ఇది నార్మల్ హ్యాండ్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఇది కూడా ఇది వచ్చేసి మీకు మీకు ఇప్పుడు థౌజండ్కి వస్తుంది.
అవును, థౌజండ్కి ఆర్గంజా జూట్ వస్తాయి. ఇవి డైలీ వేర్గా బాగుంటాయి. ఒక ఐరన్ చేస్తే మెత్తబడిపోతుందండి ఈ చీర.
కానీ స్టిఫ్ ఏమి ఉండదు మేడం, ఎట్లా కడితే అట్లా అనుగుతుంది. మీకు వాటర్లో తీసేసినా కూడా ప్రాబ్లం ఉండదు.
ఓ
డైలీ యూజ్ చేయొచ్చు, మంచిగా ఉంటుంది చాలా మ్యామ్. ఇవి
కలర్స్ ఉన్నాయి, కొంచెం చాయిస్ ఉంది. గ్రీన్, బ్లూ అలా డిఫరెంట్గా ఉన్నాయండి. బాగున్నాయి ఈ శారీస్. థౌజండ్కి వస్తాయి, థౌజండ్కే వచ్చేస్తాయి.
థౌజండ్.
నెక్స్ట్ శారీ
ఇది జార్జెట్ క్రేప్,
జార్జెట్ క్రేపు, చక్క చిన్న మంగళగిరి బోర్డరు, చీరంతా చెక్స్.
చిన్న అందరు. దీని స్పెషల్ ఏంటంటే వర్క్ బ్లౌజ్, కలంకారీ వర్క్ మొత్తం బ్లౌజ్ మొత్తం.
కలంకారీకి మొత్తం హైలైట్ చేశారు. మనకి ఏంటంటే మామూలుగా చేయించుకున్నా బోల్డ్ అవుతుంది, పదిహేను వందలు ఎంతో.
అవును,
అలా చూసుకున్న చీరే వచ్చేస్తుంది అందరికి.
చీర ఇది మామూలుగా అయితే three thousand three hundred sari, ఇప్పుడు ఎయిటీన్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి.
ఎయిటీన్ హండ్రెడ్.
బ్లౌజ్కి అవుతుంది మేడం. ఇది ఒక కలర్, ఇంకొక కలర్ ఉన్నాయి.
రెండు కలర్స్ బాగున్నాయి. ఎయిటీన్ హండ్రెడ్కే మీకు ఇలా వర్క్ బ్లౌజు ప్లస్ శారీ కూడా వస్తుంది.
ఇది సేమ్ టూ పీసెస్ ఉన్నాయి. ఇవి ఇది రెడ్,
అది కొంచెం టమాటా పింక్ అలా వస్తుంది. ఒకటేమో మంచి కంచి మెరూను, మిగిలిన రెండు ఈ రెండు ఒకటే కలర్ గ్రీన్.
ఇది గ్రీన్, గ్రీన్ సేమ్.
బాగున్నాయి.
నెక్స్ట్ సారీ ఇది కూడా కొంచెం చందేరి ఫ్యాబ్రిక్లో వస్తుంది.
చందేరి చందేరి
దీనికి ఎప్పుడూ ఎవర్ గ్రీన్ లేండి, ఇంకా రఫ్ అండ్ టఫ్ కలా కడుతూ ఉంటారు ప్రయాణాలకి.
రఫ్ అండ్ టఫ్.
దానికి
ఇది వచ్చేసి మీకు నార్మల్గా టూ థౌజండ్ది థౌజండ్కి వస్తుంది.
థౌజండ్కే వస్తుంది. ప్లస్ బ్లౌజ్ వచ్చి మనకి ఫుల్ బ్రొకెట్ తోటి వచ్చింది.
ఇందులో కలర్స్
డైలీ వేర్కి బాగా ఉపయోగపడతాయండి. కొంచెం మంచి చీర మీరు డైలీ వేర్ కట్టుకోవాలి అని అనుకుంటే ఇవి కూడా బాగుంటాయి. ఇప్పుడు ఇప్పుడు మనకి వచ్చే ధర థౌజండే, థౌజండ్కే వస్తుంది కాబట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
three
మొత్తం త్రీ సా ఫోర్ saris.
three
తర్వాత మనకి ఇది ఇది కూడా చాలా బాగుంది.
వామ్ సిల్క్
వామ్ సిల్క్లో ఆ బార్డర్ అసలు ఒకప్పుడు పిచ్చి క్రేజ్.
పిచ్. అవునండి, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఈ ఈ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అవును, ఇది ఎంతవరకు ఉందండి ఇది?
ఇది సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
అచ్చా, ఇది మనకి సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తుందండి వామ్ సిల్క్ శారీ. ఈ బార్డర్ వచ్చి Paithani border.
Fifteen madam, sorry fifteen.
ఫిఫ్టీనా? Okay, fifteen హండ్రెడ్కి వస్తుంది. మొత్తం three colour three colours ఉన్నాయి.
Three colours
Next patola fancy Sari.
patola sir.
ఇది కూడా ఒకప్పుడు మంచి క్రేజ్.
ఇది వచ్చేసి మీకు ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది.
ఎయిట్ హండ్రెడ్కే ఇది బ్లౌజ్. ఎయిట్ హండ్రెడ్కే మనకి ఎంత చక్కగా వస్తుందండి.
ఇందులో కలర్స్.
వర్క్ చేసేవారికి బాగా యూజ్ అవుతుంది పద్మావతి గారు కదా.
అవునండి,
ఎందుకంటే మీరు ఒక బడ్జెట్ అంటే ఒక ఐదు వేలు అనుకుంటే ఆరేడు చీరల పైన వస్తాయి హాయిగా. చక్కగా ప్లాన్ చేసుకుని మీరు అలా తీసుకోవచ్చు.
ఇప్పుడు పెట్టుబడికి కానీ పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కదా.
పెట్టుబడులకు కానీ అట్లా. అవును, ఏదైనా ఫంక్షన్ ఉండి మాకు కావాలి అనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. మొత్తం ఇందులో మనకి ఫైవ్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వచ్చేసి ఇది సెమీ నారాయణపేట. సెమీ నారాయణపేట పట్టులో మొత్తం లైన్స్ వచ్చి టూ సైడ్స్ పైతానీ పళ్ళు, పైతానీ బార్డర్, బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది.
పాడ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
అది ఉల్టా, ఇది బ్లౌజ్.
ఇవి కూడా బాగానే మంచిగా ఇష్టపడేవారు. ఎందుకు అని అంటే పట్టు చీర లైక్ అలా ఉంటుంది, బెనారసీ సాఫ్ట్ వస్తుంది, కానీ మనకి వీవింగ్ అంతా కూడా ఆ చూడగానే ఏమనిపిస్తుంటే దూరానికి నారాయణపేట పట్టులా అనిపిస్తుంది.
ఇవి చాలా అమ్మామండి, కనీసం ఒక పట్టులా. ఇది నార్మల్గా త్రీ ఫైవ్, ఇప్పుడు టూ థౌజండ్కి ఇస్తున్నాను.
టూ థౌజండ్కి వస్తున్నాయి మీకు ఈ శారీస్. కలర్స్ బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. మొత్తం ఫైవ్ కలర్స్ కదా.
Five colours.
Next sari ఇది కూడా కొంచెం వామ్ సిల్క్లోనే వస్తుంది.
వామ్ సిల్క్ టైపులో సెమీ నారాయణ. ఈ గ్యాప్ బార్డర్లో ఒకప్పుడు చాలా అమ్మాం బూట, అస్సలు సెమీలు కూడా చాలా అమ్మా.
అసలు ప్యూర్ అయితే వదిలేవాళ్ళం కాదు. ప్యూర్ తర్వాత సెమీ దిగింది, ఇది వదలలేదు అసలు కదా.
అబ్బో ఎన్ని వేల చీరలు అమ్మినామో అసలు చెప్పలేము.
అవును
ఇది ఎంబ్రాయిడరీ, ఎంబ్రాయిడరీ వచ్చి గ్యాప్ బార్డర్ వస్తుంది, బ్లౌజ్ కూడా బ్రోకెట్.
అవును,
ఇవి వచ్చేసి మీకు నార్మల్గా అయితే ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ది, మీకు ఇప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తుంది.
Sixteen hundred. ఆల్మోస్ట్ ప్రతి చీర మీద థౌజండ్ లేదంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ దాకా డిఫరెన్స్ ఉందండి. మీకు ఏదైనా నచ్చింది ఇప్పుడు మాకు సిక్స్టీన్ హండ్రెడ్కే వస్తుంది. మీకు డైలీ యూజ్కి బాగుంటుంది, గిఫ్టింగ్ పర్పస్గా కూడా మీరు వెళ్ళచ్చు. పైగా కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి చూడండి. ఇది కూడా బాగుంది. మొత్తం సెవెన్ శారీస్ ఉన్నాయి.
Seven colours.
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి చందేరి.
చందేరి. చందేరిలో నాకు ఆ వర్క్ లేకుండా ప్లెయిన్ ఉంది, సేమ్ ఇదే కలర్ ఉందా?
మీకు వర్క్ది కూడా ఉంది మీకు. ఉంది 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 చూసుకోండి,
నేనేం కట్టుకోలేదేంటి గుర్తులేదు, కట్టుంటే మర్చిపోయాను, చూడాలి బీరువాలో వెతకాలంటోయ్.
ఉంది ఉంది. ఇది కట్ వర్క్ వచ్చింది.
ఇది కూడా బాగుంది.
ఇది నార్మల్గా అయితే మీకు ఫోర్ థౌజండ్ చేంజ్ ఉంటుంది మేడం. ఇది ఇప్పుడు టూ నైన్కి ఇస్తున్నా.
అవును, టూ నైన్కి బెస్ట్ ప్రైస్లో వస్తుంది. కావాలనుకునేవారు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇందులో టూ కలర్స్.
రెండు కలర్లు బాగున్నాయి కదా, ఇది బాగుంటుంది. ఈ కలర్కి ఆరెంజ్ చాలా బాగుంటుంది, పింక్కి ఆరెంజ్ వస్తుందండి, చాలా బాగుంటుంది ఇది.
నాకు తెలిసి మీది పింకే అనుకుంటున్నా.
ఇంకా గ్రీన్ ఎప్పుడూ బాగుంటుంది, ఇది కూడా బాగుంది.
ఇది వచ్చేసి ఇది బనారస్,
అవును
ఇవి ఎప్పటికీ ఎవర్ గ్రీన్ ఉంటాయి.
అంతే,
ఇది నార్మల్గా అయితే సెవెంటీన్ హండ్రెడ్ అయితే ఇప్పుడు థౌజండ్కి వస్తుంది.
థౌజండ్కే మనకి శారీ వస్తుందండి. ఇది బ్లౌజ్,
ఇందులో టూ కలర్స్,
రెండు బాగున్నాయి, బ్లూ ఒకటి, మెజంతా పింక్, రెండు కలర్స్ బాగున్నాయి.
టూ కలర్.
మీరు థౌజండ్లో తీసుకుని ఏదైనా శుభకార్యాలకు పెట్టచ్చు, థౌజండ్లో శారీస్ కూడా బాగున్నాయి.
ఇది వచ్చేసి పటోలా,
పటోలా, ప్యూర్ పటోలాకి రెప్లికా అని చెప్పచ్చు.
ఇది కూడా చాలా అంతే. బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి ఇది బార్డర్ వస్తుంది.
ఇవి కూడా ఒక టైంలో మంచి క్రేజ్ అనమాట, ఇష్టంగా కొన్నారు.
ఇది కూడా మీకు ఎయిటీన్ హండ్రెడ్ది థౌజండ్కి వస్తుంది.
థౌజండ్కి ఇది ఒకటి బాగుందండి, అదొకటి చాలా బాగుంది, బనారసి కోటా స్టైల్ అదొకటి బాగుంది. వామ్ సిల్క్ పదహారు వందలు అవి బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. డైలీ వేర్గా వాడుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. మొత్తం ఫోర్ శారీస్ ఇది తీసుకో.
ఫోర్. ఇది వచ్చేసి సిల్క్ కోట.
సిల్క్ కోట, సిల్క్ కోటాలో కొంచెం హెవీగా ఈ బ్లౌజ్
ఈ సిల్క్ కోటాకి బ్లౌజ్ హెవీ వస్తుంది. ఇందులో ఇది కూడా మీకు థౌజండ్ రూపీస్కి వస్తుంది.
థౌజండ్కి బెస్ట్ ప్రైస్ ఇది కూడా థౌజండ్కే వస్తుందండి. సిల్క్ కోట ప్లస్ రెండు వైపులా బార్డర్, అది కూడా బాగుంది. ఇది కూడా ఎవరికైనా మనం గిఫ్టింగ్ పర్పస్గా ఇవ్వాలన్నా కూడా తీసుకోవచ్చు.
టూ శారీస్. ఇది వచ్చేసి ఫ్యాన్సీ బ్రాసో,
ఇది కూడా బాగుంది, ఫ్యాన్సీ బ్రాస్ బాగుంది, చీరలోనే వస్తుంది అనుకుంటా కదా.
చీరలోనే వస్తుంది వీవింగ్ లాగా.
శారీ అంతా ఇలా వస్తుందండి.
ఇది ఇది బ్లౌజు, పళ్ళు వస్తుంది.
ఇది బ్లౌజ్
ఇది ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది. ఇది పళ్ళు,
ఎయిట్ హండ్రెడ్. ఎయిట్ హండ్రెడ్కి వచ్చే శారీస్ కూడా చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. ఇది ఒక colour, two colours.
అందులో colour
ఈ ఈ శారీస్ మాత్రం ఇవే ఉంటాయండి, మళ్ళీ మీకు రావు.
Total three colour.
మళ్ళీ ఇలా సేల్ కావాలంటే మళ్ళీ ఫోర్ ఫైవ్ మంత్స్ మనం ఆగాల్సి ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఇవ్వలేదు ఇలా చిన్న శారీస్ ఏమి కూడా. సో మీకు డైలీ యూజ్కి కావాలి అని అనుకుంటే ఎయిట్ హండ్రెడ్ ఇంచ్ ఉన్నాయి, thousand, eleven hundred, fifteen hundred, sixteen hundred maximum ఆ రేట్లోనే ఉన్నాయి. కొన్ని ఫోర్ ఫైవ్ ఉన్న మాత్రం మీకు త్రీ టూ ఫైవ్ ఆ రేంజ్లో వచ్చేస్తున్నాయి. సో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకుని చక్కగా బుక్ చేసుకోవచ్చు, లేదా స్టోర్కి మీరు రావచ్చు. ఒకవేళ ఈ చీరల కోసమే మీరు రెండు మూడు రోజుల తర్వాత అంటే వీడియో అప్లోడ్ అయిన తర్వాత వస్తారంటే మాత్రం పద్మావతి గారు కాల్ చేయండి, ఎందుకంటే ఇవి వీడియో రిలీజ్ అవగానే అయిపోతాయి.
Call చేసి బుక్ అయిపోతే
అందుకోసం మీరు ఒకసారి కాల్ చేసి రండి. అలా కాదు ఇంక మిగతా అన్నీ చూసుకుంటాం, పట్టు చీరలు అన్నీ కావాలనుకుంటే మీరు చక్కగా వచ్చి స్టోర్లో చూసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే బెల్ సింబల్ని కూడా క్లిక్ చేస్తే మీరు నా ప్రతి వీడియో, ఇప్పుడు మనం లైవ్లు చేసినప్పుడు, లైవ్ చేస్తున్నప్పుడు సఖీ వారు మనకి టూ శారీస్ ఇస్తున్నారు, టూ are three saris, అవి కూడా చాలా కాస్ట్లీ మంచివి ఇస్తున్నారు. సో అలా మీకు అయ్యో లైవ్ నాకు తెలియలేదండి, మేము చూసుకోలేదని కొంతమంది మెసేజ్ చేస్తున్నారు. మీరు దాన్ని ఏంటంటే బెల్ ఐకాన్ నొక్కండి, అప్పుడు వీళ్ళు ఇలా ఆఫర్లు ఇచ్చిన చీరలు కానీ ఏదైనా ఉన్నా అన్ని వీడియోలు మీకు చేరతాయి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలామంది తెలియదు అంటున్నారు. నేను ఒకసారి క్లియర్గా ఫోన్ పట్టుకుని కూడా మీకు చూపిస్తాను. సబ్స్క్రైబ్ వల్ల ఏం కలిసి రాదు, కానీ మిగతా షాపులకు మాత్రం అంకి కనిపించాలి.
అదే అదే
వాళ్ళే తోపులు తురుములు సెలబ్రిటీలు అంటున్నారు. మనం నిజంగా మనందరం మనం మన సబ్స్క్రైబర్స్ ఒక రకంగా ఏంటంటే అంత ఒక ఒక ఫ్యామిలీలాగా వెళ్తున్నాం. నిజం చెప్పాలంటే అసలు సబ్స్క్రైబ్లే అక్కర్లేదు. కాకపోతే బయట మార్కెట్కి వచ్చేటప్పటికి మనకు తక్కువ ఉండేటప్పటికి వాళ్ళు కొంచెం తగ్గించి చూసు
అంటే మనకు ఉన్న సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నా చూసిన వాళ్ళు కొనే వాళ్ళు ఉన్నారు. అదే
ఉండా అది కొనేవాళ్ళు ఉన్నారు మీరు అన్నట్టు అది నిజం. ఎందుకంటే మనకి వేస్ట్గా ఊరికే టైం పాస్ చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు.
లేదు అట్లా
ఎవరికి కావాలో వాళ్ళు హాయిగా కనెక్ట్ అయిపోయి ఉన్నారు.
అట్లా
అది మేము కూడా బాధ్యతగా ఉంచుకొని మీకు చూపించడం అనేది జరుగుతుంది.
అదే అదే.
సో మరి ఆ బెల్ ఐకాన్ కూడా నొక్కండి, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.